దశాబ్దాల తరబడి బీసీ ఉద్యమాల పోరాట ఫలితంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా సమగ్ర జనగణనతో పాటు కుల గణన కూడా చేపట్టడం అనేది వరంగల్ జిల్లా పెరకకుల సంఘంగా మేము పూర్తి స్థాయిలో ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి, ప్రధాని మోడీ గారికి కూడా కుల సంఘం తరపున పూర్తి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. వాస్తవానికి ఏండ్లకి ఏండ్లుగా కూడా బీసీలు వెనుకబడిపోయి ఉన్నారు. మేము ఎంతమందిమో మాకంత వాటా కావాలని చెప్పి నినదిస్తున్నాం. కాబట్టి కుల గణన వల్ల జరిగేది ఏమిటి అంటే, ఈ కులంలో ఎంతమంది ఉన్నారో వాళ్ళకి ఎంత వాటా దక్కాలనో, అభివృద్ధి సంక్షేమ ఫలాల్లో వాళ్ళ వాటా ఏ విధంగా ఉంటుందో, కాబట్టి ఆ రకంగా ముందుకు పోయే విధంగా మనం అది చేస్తున్నాం. కాబట్టి కేంద్ర ప్రభుత్వం తీసుకున్న సమగ్ర కుల జనగణన అనే దానికి పూర్తి మద్దతు ఇస్తూ వరంగల్ జిల్లా పెరకకుల సంఘం ముందుకు పోతూ ఉంది.
కొన్ని వందల సంవత్సరాల కాడ నుంచి కూడా ఈ దేశంలో ఎంత జనాభా ఉన్నది ఏంది అనే దాని మీద, అదేవిధంగా ఎన్ని కులాలు ఉన్నాయో కులాలకు ఎంత అనే దాని మీద మొత్తం మీద తెలంగాణ రాష్ట్రం నుంచి రేవంత్ రెడ్డి గారు జనగణన, అదేవిధంగా కులగణన, ఏ కులానికి ఎంత జనాభా ఉన్నది, వాళ్ళ వాటా ఎంత, వాళ్ళకు ఉద్యోగాలు ఎంత అనే దాని మీద తెలంగాణ రాష్ట్రం నుంచి అంటే రాహుల్ గాంధీ ఏదైతే ఆదేశాల మేరకు రేవంత్ రెడ్డి తీసుకున్న ఈ నిర్ణయానికి కేంద్రంలో ఉన్న కేంద్ర పార్టీ కూడా జనగణన మరియు అదేవిధంగా కులగణన గురించి కూడా మొత్తం వారి వారి వాటాల పరంగా వాళ్ళ కులాలకు ఉండబడే వాటి విధంగా వాళ్ళ రిజర్వేషన్లు కానీ, వాళ్ళకు రాజకీయంగా కానీ ఈ విధంగా అన్ని రకాల అవకాశాలు ఉండే విధంగా ఈ జనగణన మరియు అదేవిధంగా కులగణన రాష్ట్ర ప్రభుత్వం మరియు అదే కేంద్ర ప్రభుత్వం కూడా దేశం మొత్తంలో తీసుకోవడం ఇది ఆనందించదగ్గ విషయం.
ఈరోజు జనగణనతో పాటు కులగణన చేయాలని కేంద్రం నిర్ణయించుకోవడం హర్షించదగ్గ విషయం. ఈ కులగణనను మన తెలంగాణలో గతంలోనే రేవంత్ రెడ్డి గారు చేయడం జరిగింది. దానిలో మన పెరికలు కూడా ఎంత సంఖ్య అనేది స్పష్టంగా తెలియరాకపోవడం వల్ల మరొకసారి చేస్తా అని వారు చెప్పడం జరిగింది. అలాగే ఇప్పుడు కేంద్రం స్వతంత్రం వచ్చిన తర్వాత ఇన్ని రోజులకు కులగణన, జనగణనతో పాటు కులగణన అనేది ఒక కొత్త కాన్సెప్ట్ పెట్టడం జరిగింది. దీనివల్ల మన పెరికలు కూడా ఇతర రాష్ట్రాల్లో ఎంతమంది ఉన్నారనే దాని మీద మనకు కూడా స్పష్టత వస్తుంది. అప్పుడు మన పెరిక కులం కోసం అందరం పాటుపడాలని కోరుకుంటూ.
మన స్వాతంత్రానంతరము కులగణన, జనగణన జరిగింది కానీ కులగణన ఇంతవరకు ఎప్పుడు జరగలేదు. గత ఎలక్షన్ల ముందు, అసెంబ్లీ ఎలక్షన్ల ముందు రాహుల్ గాంధీ గారు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది, జనగణనతో పాటు కులగణన జరగాలని చెప్పి చెప్పడం జరిగింది. ఆ విధంగా మన ముఖ్యమంత్రి గారు కూడా తెలంగాణ రాష్ట్రంలో కులగణన చేసినారు. ఆ తర్వాత నిన్నటిది నిన్న కేంద్ర ప్రభుత్వం కూడా తమ యొక్క మంత్రివర్గ సమావేశంలో కులగణన చేయాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. దీన్ని మా యొక్క పెరక కుల పక్షాన హర్షిస్తున్నాము, స్వాగతిస్తున్నాము. ఎందుకంటే పెరకలు ఎంతమంది ఉన్నారు అనేది కరెక్ట్ తెలియదు. మనం ఎంత, మన వాటా ఎంత, ఆ విధంగా మనము ఈ విధంగా అంటే ఈ ఒక మన క్యాస్ట్కే కాదు, ప్రతి కులంలో కూడా కులగణన చేసినట్లయితే రాజకీయంగా కానీ ప్రభుత్వ ఉద్యోగాల్లో కానీ అవకాశాలు మెండుగా ఉంటాయని నేను ఆశిస్తున్నాను. Thank you.
కేంద్ర ప్రభుత్వం కులగణన గురించి తీసుకున్న నిర్ణయాన్ని మా పెరక కులం తరఫున హర్షిస్తున్నాము. ఈ అవకాశాన్ని తీసుకొని వరంగల్ జిల్లా సంఘం ఈ అవకాశం తీసుకొని రాష్ట్రాలలో ఉన్న మన పెరక వాళ్ళందరూ మన లెక్క తేలాలంటే పెరక అన్నది ఒకటి ముందట యాడ్ చేసుకుంటూ మన కులగణనలో వచ్చిన వాళ్ళకు చెప్పాలని.
స్వాతంత్రం వచ్చిన తర్వాత 77 ఏళ్ళ నుంచి ఎదురు చూస్తున్న, నిరీక్షిస్తున్న మనకు ఆ పని ఏదైతే ఉందో కులగణన చేయాల్సినది, అది నిన్న మన ప్రధానమంత్రి మోడీ గారి అధ్యక్షతన ఆ మంత్రివర్గం నిర్ణయం తీసుకోవడం ఆనందించదగిన విషయము. ఈ నిర్ణయాన్ని వరంగల్ పెరకకుల సంఘం తరఫున మేమంతా హర్షిస్తున్నాం, ఆనందిస్తున్నాము. దీని వలన మన కులంలో ఎంతమంది ఉన్నారో తెలిసేసి మన వాటా ఎంత, రిజర్వేషన్లో కానీ, సంక్షేమ ఫలాల్లో కానీ, అభివృద్ధి విషయంలో కానీ మనమెంత, మన వాటా ఎంత అనేది ఖచ్చితంగా దక్కుతుందని చెప్పేసి మేము ఆనందం వ్యక్తం చేస్తున్నాము. ఈ నిర్ణయం తీసుకున్న మోడీ గారికి.